హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం ఎంతో టేస్టీ అయిన క్రిస్పీగా ఉండే చికెన్ లెగ్ ఫ్రై అండి. మనం అచ్చం హోటల్లో రెస్టారెంట్లలో తిన్నంత టేస్టీగా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు, సింపుల్గా చేసుకోవచ్చు అండి. ఇలా మనము వారానికి ఒకసారి చేసుకున్నా కానీ పిల్లలు మనము అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినచ్చు కదా, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇది ఎలా చేయాలో దీని ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. నేను ఒక 5 లెగ్ పీసులతో చేస్తూ ఉండానండి. ఒకవేళ మీరు ఎక్కువగా తీసుకున్నా తీసుకొని చేసుకోవచ్చు, మీ ఇంట్లో జనాలను బట్టి కదా. ఈ 5 లెగ్ పీసుల్ని బాగా ఇలా కొంచెం ఘాట్లు పెట్టుకునేద్దాం. అన్నీ ఇలానే పెట్టుకునేద్దామండి. మనం చికెన్ కొట్టించే వాళ్ళు పెడతారు, కానీ మనం దాని మీద ఇంకొంచెం పెట్టుకోవచ్చు. ఇట్లా ఘాట్లు మొత్తానికి పెట్టుకునేసి నీళ్ళు ఏమి లేకుండా మొత్తం వంపేయాలి. ఇలా మొత్తం పెట్టుకున్నాం కదా, దీంట్లో ఒక్క చుక్క కూడా నీళ్ళు ఉండకూడదండి. ఇప్పుడు ఇందులో మనము ఒక స్పూను మిరప్పొడి వేసుకునేసి, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక చిటికెడు మిరియాల పొడి, అర టీ స్పూన్ గరం మసాలా, ఒక చిటికెడు పసుపు, అర టీ స్పూన్ సాల్ట్ అండి. సాల్ట్ మీ రుచికి తగ్గట్టుగా వేసుకోండి. అలానే అరదబ్బ నిమ్మకాయ, ఈ నిమ్మకాయ మొత్తం పిండేసిన తర్వాత ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకునేద్దాం. ఇవి మొత్తం వేసుకునేసి ఈ లెగ్ పీసులకి బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. మనకి ఉప్పు కారం అంతా లెగ్ పీసులకు పడితే బాగుంటుంది కదా. ఇట్లా మొత్తం దీన్ని మసాజ్ చేసినట్టుగా కలుపుకోవాలి. ఈ గరం మసాలా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసి వేసుకునిందండి. ఆల్రెడీ నేను ఛానల్లో చేసి పెట్టున్నాను, చూడని వాళ్ళు ఎవరన్నా వెళ్ళి చూడండి. మొత్తం ఇలా కలుపుకున్నాం కదా, దీన్ని మనము ఒక 20 నిమిషాలు కానీ హాఫ్ అన్ అవర్ కానీ పక్కన ఉంచుకునేద్దాం. మూత పెట్టేసి ఇలానే పక్కనే ఉంచుకోవచ్చు అండి, మనము ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన పని లేదు. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ మనం ఒకసారి చూద్దాం. చూసారు కదా, మనకి ఉప్పు కారం అనేది బాగా పట్టుండది. ఇప్పుడు ఇందులో మనం ఒక 2 స్పూన్లు బియ్యం పిండి, ఒక 2 స్పూన్లు శనగపిండి వేసుకునేద్దాం. బియ్యం పిండి వేసేదానివల్ల మనకి ఇది క్రిస్పీగా ఉంటుందండి, తినేప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఒక్క చిటికెడు ఫుడ్ కలర్ అండి. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ మాత్రమే, ఒకవేళ మీరు వేసుకోకుండా కూడా చేసుకోవచ్చు. ఇట్లా మొత్తం వేసుకున్న తర్వాత ఈ పిండికి ఈ ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకునేయాలి. మనకి ఇది తడి తడిగా ఉండేదానికోసం ఒక్క చిటుకు నీళ్లు చల్లుకోవాలండి. మనకి ఈ పిండి ముక్కలకు పట్టదు కదా, కాబట్టి ఇట్లా డ్రైగా ఉండకుండా చేత్తో నేను చూపిస్తూ ఉన్నాను కదా, ఇదిలాగా ఒక్కొక్క చిటుకు పైన చల్లుకుంటూ మనకి ఇది కబాబ్కి వచ్చేలాగా చల్లుకోవాలండి. మనకి ముక్కకి పిండి అంతా పట్టేలాగా చూసారు కదా, ఇట్లా వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం మూత పెట్టుకునేసి దీన్ని ఒక 10 నిమిషాలు కానీ 20 నిమిషాలు కానీ పక్కన ఉంచుకునేద్దాం. ఒక 20 నిమిషాల తర్వాత మళ్ళీ చూద్దాం. చూసారు కదండి, మనకి బియ్యం పిండి శనగపిండి కూడా బాగా పట్టుండాది.
ఇలా మనకి పీసెస్కి ఉప్పు కారం పిండి అనేది కరెక్ట్గా పట్టాలండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకునేసి స్టవ్ మీద ఒక పెనంలో సరిపడంత ఆయిల్ వేసుకునేద్దాం. ఇలా ఆయిల్ వేసుకునేసి ఆయిల్ హీటెక్కిన తర్వాత మనము ఒక 2 కానీ 3 కానీ వేసుకోవచ్చు. మీరు తీసుకునే పెనాన్ని బట్టి అండి అది. నేను కొంచెం వెడల్పాటి తీసుకున్నాను కాబట్టి 3 పీసులు వేస్తూ ఉన్నాను. 3 లెగ్ పీసులు వేసుకునేసి వేసిన వెంటనే మనం దీన్ని తిప్పకూడదండి. కొద్దిసేపు ఉన్న తర్వాత ఇలా అటు ఇటు తిప్పుకోవాలి చిన్నగా, లేకపోతే మనకి ఇది కొంచెం బాగా నానుంటుంది కాబట్టి పీస్ అనేది ఇరిగిపోతుంది. కాబట్టి ఇలాంటిది ఏదన్నా తీసుకునేసి చిన్నగా తిప్పుకోండి. మనకి ఇది అనేది మీడియం ఫ్లేమ్లోనే బాగా ఫ్రై అవ్వాలండి. మనకి హై ఫ్లేమ్లో అయినా కూడా సరిగ్గా అవ్వదు, పచ్చి పచ్చిగా ఉంటుంది. కాబట్టి ముందు మీడియంలో పెట్టుకునేసి మళ్ళీ మొత్తం సిమ్లోకి మార్చుకునేసి ఇలా ఫ్రై చేసుకోండి. లోపల వరకు కూడా పచ్చి పచ్చిగా లేకుండా చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటుంది. రెండు వైపులా ఇలానే తిప్పుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని తీసి ఏదన్నా ఒక టిష్యూ పేపర్లో వేసుకునేస్తే మిగతా ఆయిల్ ఏదన్నా ఉంటే టిష్యూ పేపర్లు పీల్చుకునేస్తుంది కదా. ఇప్పుడు మొత్తం ఇలా తీసి వేసుకునేసి మిగతా రెండు కూడా సేమ్ ఇదేలాగా చేసుకుందామండి. ఎంతో టేస్టీగా ఈజీగా రెడీ అయిపోతాయి మనకి. మనం ఇంట్లోనే చేసుకునే దానివల్ల హెల్తీగా కూడా ఉంటుంది కదా. మిగతా రెండు కూడా ఇలానే వేసుకునేసి ఒక నిమిషం తర్వాత దీన్ని అటు ఇటు తిప్పుకుందామండి. మంట అనేది లో ఫ్లేమ్లోనే పెట్టుకునేసి దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే అయితే మనకి రెండు వైపులా బాగా ఫ్రై అయిపోతుంది. చూసారు కదా, ఇలా బాగా ఫ్రై అయిపోయింది అది. ఇది మీరు సాస్తో అయినా తినచ్చు, ఉట్టిగా అయినా తినచ్చు అండి. చాలా బాగుంటుంది, ఎంత క్రిస్పీగా కూడా ఉంటుంది ఇలా చేసుకున్నామంటే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. దీన్ని ఇలానే తినాలనిపిస్తూ ఉంది కదండి. ముక్క కూడా చాలా సాఫ్ట్గా వచ్చింది కదా, చూస్తూ ఉంటేనే నోరూరుతూ ఉంది. ఇది మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందన్న విషయం కామెంట్లో ఖచ్చితంగా షేర్ చేయండి. మీ కామెంట్ అనేది ఇంకొక నలుగురికి ఉపయోగపడుతుంది.